హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజు వచ్చేసి మనం కలుపును ఎట్లా నివారించుకోవాలి అనే విషయాన్ని మాట్లాడుకుందాం. ఎందుకంటే ఎవరి దగ్గర విన్నా కూడా ఈ కలుపు అనేది పెద్ద సమస్యగా అయిపోయింది. మన మిత్రులు చాలామంది కామెంట్స్లో అడగడం జరుగుతుంది, కలుపును ఎట్లా కంట్రోల్ చేస్తుర్రు అని చెప్పేసి. రెండోది వచ్చేసి ఒకటి నల్లటి పేను లాంటిది ఒకటి తగిలిందండి చేలో. అది ఏం చేస్తుందంటే బాగా నీ గ్రోత్ను తగ్గించేస్తుంది. ఇంకొకటి ఆకులు ఇట్లా బాగా దగ్గరికి ముడుచుకున్నట్టు అవుతున్నాయి. సో ఈ రెండు విషయాలు అయితే ఇది కామన్ అండి. కలుపు అనేది నార్మల్గా వస్తూ ఉంటుంది పల్లి చేనులో. ఎందుకు అని అంటే మీరు పంట మార్పిడి చేయకపోవడం ఒకటి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే కల్టివేషన్ ప్రాక్టీస్ అనేది సరిగ్గా లేకపోవడం. సో పంట మార్పిడి అనేది ఏంటంటే మనము వేసిన దాంట్లోనే పంట వేయడం. అంటే లాస్ట్ టైం ఏదైతే గ్రౌండ్ నెట్ వేసి ఉంటారో మళ్ళీ అదే వేస్తే, లేకపోతే టూ ఇయర్స్ అట్లా రిపీటెడ్, త్రీ ఇయర్స్ అట్లా రిపీట్ చేయడంతో కలుపు సమస్య అనేది ఎక్కువగా ఉంది. అది కామన్, మీరు ఏ పొలంలో చూసుకున్నా కూడా అట్లనే వస్తుంది. సో దీన్ని మనం ఏం చేయాలి, ఎనీవే మనం అందరం వేసినాం కాబట్టి. సో ఒకటి నేనైతే ఏం చేసిన అంటే ఫస్ట్ మనము విత్తనాలు వేసిన తర్వాత దుక్కిలో కొట్టే స్ప్రే చేయడం జరిగింది, కలుపు మందు స్ప్రే చేయడం జరిగింది దుక్కి మీద. సో అది అయిపోయినా కూడా అది వేసిన తర్వాత నాకు కొద్దిగా వర్షాలు ఎక్కువ పడి కూడా కలుపు అనేది బాగా ఎక్కువ వచ్చింది. అట్లా కూడా కంట్రోల్ చేయలేకపోయినాం. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే అది ఆపింది. దాని తర్వాత మనకు కలుపు అనేది వచ్చేసింది. సో ఇప్పుడు మనకు మార్కెట్లో ఉన్నదైతే ఏంటంటే చేను పెరిగిన తర్వాత ఒక విత్తనం మొలిసి ఒక ఇరవై రోజుల లోపు, అంటే అప్పుడప్పుడే మొలుస్తున్నటువంటి కలుపును అయితే మనము చేను మీద కొట్టే కలుపు మందుతోనైతే fifty to eighty percent control చేయొచ్చు. అది చిన్నగా ఉన్నప్పుడు మాత్రమే. పెద్దగా అయిపోయింది, థర్టీ డేస్ దాటిందంటే మీరు కొట్టినా కూడా దాంతో ఎలాంటి ఉపయోగం లేదు. ఎందుకంటే జస్ట్ ఇట్లా మనకు ఒక వాడు పట్టినట్టు అవుతుంది, మీరు మళ్ళీ వాటర్ వేయంగానే మళ్ళీ బ్యాక్ అయిపోతుంది అది కూడా. అయితే మనం ఏది వాడినామనేది నేను నీకు చూపిస్తా, అదమ్మ వాళ్ళది. ఒక నిమిషం. ఇప్పుడు ఇది వాడినామండి మనం, ఇది షాకెద్ అనేది అదమ్మ కంపెనీ ఇది. సో ఇది బ్రాండెడ్ కంపెనీ కాబట్టి దీన్ని మనం ప్రిఫర్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి ఒక ఎనిమిది పంపులు చేసుకోవాలండి. ఇది నార్మల్గా మీరు తైవాన్ తైవాన్ పంపు వాడినట్టయితే ఎనిమిది పంపులు. లేదు లేదు మనము పెద్దది ఉంది మనకు, ఎట్లా అంటే మన ట్రాక్టర్ స్ప్రేయర్ లాంటిది ఉంది, ఒక నాలుగు వందల లీటర్లు ఐదు వందల లీటర్లు అంటే మీరు ఇలాంటి బాటిల్స్ ఒక మూడు కలుపుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే అది ఆల్మోస్ట్ రెండు నుంచి రెండున్నర ఎకరాలు వస్తుంది కాబట్టి.
స్ప్రే చేయడం కూడా ఎట్లా అంటే ఎక్కడ కూడా పొలంలో మిస్సింగ్ అనేది ఎక్కడ ఉండకూడదండి. చాలా కేర్ఫుల్గా స్ప్రే చేయాల్సి వస్తుంది మనం దీన్ని. మీరు ఎక్కడైతే మిస్ చేస్తారో అక్కడ ఎంబడే మీకు కలుపు అనేది గ్రోత్ కనబడుతుంది. సో ఇది ఎప్పుడు కొట్టాలి జనరల్గా రైతులకు ఒక కన్ఫ్యూజన్ ఏంది. ఇంకొకటి ఇది కొట్టినట్టయితే మనకు చేను ఎఫెక్ట్ అవుతుందా అనేది రైతులకు ఉన్న సందేహం ఇది. ఇది మ్యాక్సిమం ఇది ఎప్పుడు స్ప్రే చేయాలంటే మనకు ఎప్పుడైతే వేరుశనగలు మొలిసిన తర్వాత మ్యాక్సిమం ఇరవై రోజుల నుంచి ఇరవై ఐదు రోజుల లోపలండి. ఇరవై ఐదు రోజుల తర్వాత కొడితే ఏమవుతుందంటే మీకు కలుపు అనేది పెద్దగా అయిపోతుంది. కొట్టినా కూడా మీకు గ్రోత్ అనేది ఆపేస్తుంది కానీ కలుపును మాత్రం చంపలేదు ఇది. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మనకు అలాంటి ఇన్సిడెంట్స్ జరిగినాయి మన పొలంలో కూడా. ఎందుకంటే ప్యాచ్ లాగా మనం వర్కర్స్తో చేపించినప్పుడు ప్యాచ్లు ప్యాచ్లు వదిలేయడం జరిగింది. సో ఆ రిజల్ట్ అనేది నాకు ఒక థర్టీ డేస్ తర్వాత కనబడింది. సో ఇట్లా అయితే దీన్ని మనం మీరు ఎప్పుడైతే మొలిచిన తర్వాత మీకు కలుపు ఉంది మనం చేలో అని తెలిస్తే ఫిఫ్టీన్ డేస్ మ్యాక్సిమం ట్వంటీ డేలో ట్వంటీ డేస్ లోపల స్ప్రే చేయండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుందండి. దాంట్లో ఎలాంటి క్వశ్చన్ లేదు. ఇంకొకటి రైతులు మన అడిగేదంటే మనకు పంటకి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా ఇదని. పంటకైతే ఎఫెక్ట్ అంటే చేను చచ్చిపోయేంత ఎఫెక్ట్ అయితే కాదు మనకిది. బట్ మీకు కొద్దిగా ఎట్లా అంటే కొద్దిగా పసుపచ్చ రంగులోకి మారిపోతుంది చేను. ఎందుకంటే మనకు పంట కూడా కొద్ది లైట్గా ఎఫెక్ట్ అయ్యి కొద్దిగా గ్రోత్ ఒక వన్ వీక్ మీకు ఆగిపోతుంది, గ్రోత్ అనేది కనబడదు. ఒక వన్ వీక్ ఎయిట్ డేస్ వరకు కూడా కనబడదు. ఎందుకంటే మనం మనం స్ప్రే చేసినప్పుడు ఏమవుతుంది అంటే మామూలుగా స్ప్రే చేసిన తర్వాత నీటి తడులు ఇవ్వం, ఒక వన్ వీక్ దాకా కూడా నీటి తడి ఇవ్వం. సో ఆ ఎఫెక్ట్ ఒకటి ఉంటుంది, స్ప్రే ఎఫెక్ట్ ఒకటి ఉండడంతో ఏమవుతుందంటే నీ గ్రోత్ అనేది ఆగిపోతుంది. ఎందుకంటే మీకు చేను ఎండిపోయినట్టు కానీ అలాంటివి ఏం కనబడవండి దీంట్లో. జస్ట్ ఏంటంటే జస్ట్ చేను అనేది హైట్ పెరగకుండా ఆగిపోతుంది. ఇంకోటి కలుపు చిన్నగా ఉంటే మాత్రం మీకు ఎంబడే మాడిపోతుంది. మాడిపోయి ఒక ఫోర్ టు ఫైవ్ ఫైవ్ డేస్లో మీకు తెలిసిపోతుంది, ఓకే మన కలుపు అనేది ఇంకా చనిపోయింది అనేది తెలుస్తుంది. కాదు పెద్దగా ఉన్నది మనకు మామూలుగా కొద్దిగా పెద్దగా అయింది కలుపు అని తెలిస్తే మాత్రం కొద్దిగా బ్రౌన్ కలర్లోకి మారి అలా స్లోగా చనిపోతూ ఉంటుంది. అయితే ఇక్కడ రెండు విషయాలండి. నేను ఒక మిస్టేక్ చేసిన, ఏం చేసిన అంటే మన ఈ కలుపు మందు చల్లిన తర్వాత ఏం చేయడం ఏం చేసిన అంటే మేము కొద్దిగా షేన్ అనేది మనకు ఇట్లా కొద్దిగా వీక్ అయిపోయింది అన్న డౌట్ వచ్చిన తర్వాత అప్పటికే మనం నేను ట్వంటీ డేస్కి స్ప్రే చేసిన, ట్వంటీ ఎయిట్ డేస్ థర్టీ డేస్కి మనం వాటర్ ఇవ్వడం స్టార్ట్ చేసిన. ఎందుకంటే మన దాంట్లో ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయింది అప్పటికి. ఆ ఫ్లవరింగ్ వచ్చినప్పుడు ఏం చేసిన అంటే మనం యూరియా పొటాషియం అనేది మిక్స్ చేసి అది చల్లుకుంటూ వాటర్ ఇచ్చిన. ఆ వాటర్ ఇవ్వడంతో ఏమైందంటే చేను రీగెయిన్ అయింది, దాంతోపాటు లైట్గా కలుపు కూడా రీగెయిన్ అయిపోయింది. సో అదొకటి ఫ్యాక్టర్ రైతులు గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా కలుపు మందు స్ప్రే చేసిన తర్వాత వెంబడే యూరియా జల్లి నీళ్ళు ఇవ్వకండి, అది మాత్రం మైనస్ అయిపోద్ది. ఒక నీటి తడి అయిపోయిన తర్వాత నెక్స్ట్ నీటి తడికి యూరియా పొటాష్ ఇవ్వండి, బెటర్గా ఉంటుంది. ఎందుకంటే మీకు కలుపు చనిపోయిన దానికి మళ్ళీ మీరు ప్రాణం పోసినట్టు అవుతుంది ఇక్కడ. సో మా దాంట్లో అలాగే జరిగింది, ఒక ట్వంటీ పర్సెంట్ గెయిన్ అయింది మళ్ళీ. సో లేకపోతే అపార్ట్ ఫ్రమ్ that చాలా క్లియర్గా ఉండేది మనకు. ఎందుకంటే రిజల్ట్ అనేది నాకు చాలా బాగుంది. ఎందుకంటే నేను ఇన్ టైంలో చేసిన twenty days maximum twenty five డేస్లో కొట్టమని చెప్పారు నాకు, కాబట్టి నేను మ్యాక్సిమం ట్వంటీ డేస్కు ప్రిఫర్ చేసి కొట్టేసిన. సో అది ఇంకొకటి ఏంటంటే మనకు ఇక్కడ రైతులు గుర్తుపెట్టుకోవాల్సిన అంశము, చాలామంది మన అడుగుతుంది అంటే నల్లటి పేను లాంటిది తగిలింది చేల, అది మనకు ఏం చేయాలి అని చెప్పేసి. అది ఏంటంటే అది బెబ్బరికాయ పేను అంటారండి వెనకటి వాళ్ళు, వెనకటి రోజుల్లో కూడా వచ్చేది అది మనకి. బట్ ఈ సంవత్సరం కనబడుతుంది, లాస్ట్ ఇయర్ అంత మూడు సంవత్సరం లేదు అది. నార్మల్గా మా చేలో కూడా కనబడుతుంది అక్కడక్కడ. బట్ ఏమవుతుందంటే మనం ఇప్పుడు జిప్సం చల్లినాము రీసెంట్గా. జిప్సం చల్లుకుంటూ నీళ్ళ నీటి తడి ఇస్తున్నాం కాబట్టి కొద్దిగా పోతుంది. బట్ నేను అగ్రికల్చర్ యూనివర్సిటీలో మా వాళ్ళ వాళ్ళను ఏవోని కానీ కనుక్కుంటే ఏమవుతుందంటే ఎస్పేట్ ఒకటి స్ప్రే చేయమంటున్నారు. ఎస్పేట్ వన్ పాయింట్ ఫైవ్ మనకు మామూలుగా మీరు స్ప్రేలో కలిపి చల్లితే సరిపోతుంది, ఎక్కడైనా మామూలుగా స్ప్రేయింగ్ చేస్తే సరిపోతుంది. అదండి. బట్ అది ఆ పెయిన్ మాత్రం మీకు అంత ఎఫెక్ట్ అయితే ఏమీ లేదు, కొద్దిగా మీకు చేను డల్గా అనిపిస్తుంది. మీరు మామూలుగా దాని గురించి పెద్దగా ఏం ఇబ్బంది పడాల్సింది ఏం లేదు, స్ప్రే చేస్తే సరిపోతుంది. మోనో కానీ మోనో కొట్టినా కూడా కంట్రోల్ అవుతుంది, మోనో ఎస్పేట్ రెండు కలిపి కొట్టినా కూడా కంట్రోల్ అవుతుంది. మన దాంట్లో అయితే పెద్దగా కనిపించట్లేదండి నాకు, అక్కడక్కడ కనిపిస్తుంది. మేబీ నెక్స్ట్ వీక్ అట్లా నాకు కొద్దిగా ఏమన్నా అది పెయిన్ కనుక ఏమైనా కనిపిస్తే నేను మామూలుగా నీకు ఆల్రెడీ కనుక్కున్నాను కాబట్టి నేను ఒకసారి స్ప్రే చేసిన తర్వాత మనకు రిజల్ట్ ఎలా ఉందనేది దాని గురించి డిస్కస్ చేద్దాము. సో కలుపు గురించి ఇంకొక విషయం చెప్పాలంటే రైతులు ఎవరైనా ఇప్పుడిప్పుడు వేసి ఉంటే, అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుంది మనం ఇంకా నీటి తడి ఇవ్వలేదు అని అనుకుంటే మాత్రం మీకు లైట్గా మొలుపు కనిపిస్తే మన తెలంగాణ రీజన్ అయితే గొర్రు తిప్పుతామండి. గొర్రు బాగా తిప్పండి, అడ్డం పొడు గొర్రు తిప్పండి. లేబర్ ఎక్కడన్నా అవైలబుల్ ఉంటే నీటి తడి వేసిన తర్వాత ఒక వన్ వీక్కి కలుపు తీపియండి లేబర్తో. లేబర్ అవైలబుల్ ఉంటే, లేబర్ లేరు అంటే మీరు ట్వంటీ డేస్కి కలుపు మందు స్ప్రే ప్రిఫర్ చేయండి, బాగా ఉంటుంది. అంత మనకు ఎలాంటి ఇబ్బంది ఏం లేదు, చేను అట్లా పాడవుతుంది అని దాని గురించి ఏం టెన్షన్ ఏం లేదు, నీట్గా ఉంది మనకు. ఇప్పుడు నవ్వు నవ్వు వచ్చేసి మనది మీరు చూడొచ్చు, చూసైతే గ్రోత్ గ్రోత్ అయితే బాగానే ఉంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది ఫిఫ్టీన్ డేస్ అంటే ఆల్మోస్ట్ ఇది థర్టీ డేస్ క్రాస్ అయిపోయిందండి. మనకు మొలిచిన తర్వాత థర్టీ డేస్ క్రాస్ అయిపోయింది, ఆల్మోస్ట్ థర్టీ ఫైవ్ డేస్ ఇప్పుడు ఇది మొలిచిన తర్వాత. సో ప్రజెంట్ అయితే హెల్తీగానే ఉంది. బట్ చాలామంది నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే గ్రోత్ కనబడతలేదు అని చెప్పి. మీకు గ్రోత్ అంటే నార్మల్ వెరైటీస్ ఎట్లా అంటే మీకు ఇది చూడండి, ఇది కొద్దిగా ఏదంటే మనకు బెరుకులాగా వచ్చినాయి, అంటే వేరే సీడ్ వచ్చింది మనకి ఇది. అదేంటంటే గ్రోత్ ఎక్కువ ఉంటుంది, ఇదంతా గ్రోత్ కనబడదు మీకు. ఇది బ్రాంచింగ్ ఎక్కువగా ఉంటుంది కానీ గ్రోత్ తక్కువ ఉంటుంది. అది రైతులు పెద్ద దాన్ని ఆలోచించాల్సింది విషయం అది. మీకు ఇదేంటంటే బాగా హైట్ వచ్చేస్తుంది, మనది ఏంటంటే హైట్ రాదు, బ్రాంచింగ్ బ్రాంచింగ్ అనేది ఎక్కువ వస్తూ ఉంది, మీకు సైడ్ బ్రాంచింగ్ ఎక్కువ వస్తుంది. సో దాని గురించి పెద్దగా ఏమి ఆలోచించాల్సిన అవసరం లేదు, అది వెరైటీ అట్లా ఉంది. అది మీరు నీటి తడులు ఇస్తున్న కొద్దీ లైట్ గ్రోత్ పెరుగుతుంది, మనకు బ్రాంచింగ్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. సో అది ఫ్రెండ్స్.
హోప్ మీకు వీడియో ఉపయోగపడుతుందని ఉపయోగ అని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది రైతులు మనను అడగడం జరుగుతుంది, అన్న మీరు ఏం చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి. సో ఇది నాకు ఈ మధ్య చాలా గ్యాప్ వచ్చిందండి, కొద్దిగా బాగా బిజీగా ఉన్నాను కాటన్ తోటి. So next <clears throat> next at least continue ఉండడానికి ట్రై చేస్తా, ఎందుకంటే మనం కూడా ఫోకస్ చేయాల్సి వస్తుంది. అనుకున్నంత ఈజీ ఏం కాదు, మనం ఎకరాకు అరవై బస్తాలు చేయడం అంటే దానికి సరిపడా అందిస్తే కానీ దాన్ని డెవలప్ చేయలేము. సో అది friends, thank you for your support. నమస్తే.